మొత్తం కూడా ఎందుకని గంగకంత పవిత్రత వచ్చింది? విష్ణు పాదోద్భవం గనుక. అది సూటిగా ముక్తి మార్గమునకు పంపునట. అంటే ఇంకో అర్థం కూడా ఉంది. సూటిగా అంటంలో అర్థం ఏంటంటే, ఎక్కడి నుంచి వస్తుంది గంగ? గంగకు ఆ పవిత్రత దేని వల్ల వచ్చింది? ఆయన పాదాల నుంచి రావటం వల్ల. అందువల్ల మనం కూడా సూటి మార్గం ఏమిటిట? గంగని దర్శించడం అంటే అర్థం ఏమిటి? ఆయన పాదాన్ని దర్శించి సేవించటము అని అర్థం. ఆయన పాదాన్ని దర్శించడం అంటే అర్థం ఏమిటి? ఈ సృష్టి మొత్తం ఆయన పాదం. అందువల్ల గంగని సేవించడం అంటే అర్థం కేవలం గంగానది దగ్గరికి వెళ్ళి హారతులు ఇవ్వడం అని మాత్రమే కాదు. ఈ లోకంలో మొత్తం అందరి రూపాల్లో ఉన్నటువంటిది పాదము అంటే పాదోస్య విశ్వ భూతాని త్రిపాదస్యామృతం దివి. ఒక వంతు ఒక పాదముగా ఈ సృష్టి మొత్తంగా వచ్చినటువంటి సమస్త జీవరాశులు, సమస్త ప్రాణికోటిని వాడిగా దర్శించి వాడి పాదోద్భవమే వీళ్ళందరూ అని దర్శించి వాడిని సేవించడమే పరమాత్మని సేవించటము. ఎదురుగా ఉన్నటువంటి వాడిలో ఉన్నటువంటిది పరమాత్మ అని దర్శించి సేవించటమే సూటి అయిన మార్గం. ఇది కాక విడిగా పరమాత్మ అంటూ మనం అనుకున్నట్టుగా శంఖచక్రాలతోనో త్రిశూలంతోనో ఇంకో దాంతోనో వచ్చి ఎదురుగా ఉండి ఇదిగో నేను ఇచ్చా సేవించుకో అంటాం అనేది ఎక్కడా ఉండదు.